భారత రాజ్యాంగంలోని article 4 గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలోని article 4 ప్రధానంగా article 2 మరియు article 3 కింద కొత్త రాష్ట్రాల ఏర్పాటు, పాత రాష్ట్రాల సరిహద్దుల మార్పులు లేదా పేరు మార్పులు వంటి అంశాలకు సంబంధించినవి. article 4 ప్రకారం ముఖ్యాంశాలు. ఫస్ట్ పాయింట్, పార్లమెంట్ అధికారాలు. భారత పార్లమెంట్ కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చు, ఉన్న రాష్ట్రాల సరిహద్దులు మార్చవచ్చు, రాష్ట్రాల పేర్లు మార్చవచ్చు. సెకండ్, సవరణ, అమెండ్మెంట్. ఈ మార్పులు రాజ్యాంగ సవరణ, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ కింద పరిగణించబడవు. అంటే article 368 కింద ఉండే కఠినమైన సవరణ ప్రక్రియ అవసరం ఉండదు. సాధారణ చట్టం, ఆర్డినరీ లా ద్వారా పార్లమెంట్ ఈ మార్పులను చేయగలదు. థర్డ్ పాయింట్, రాజ్యాల ప్రాతినిధ్యం. కొత్త రాష్ట్రం ఏర్పడితే లేదా సరిహద్దులు మారితే ఆ రాష్ట్రానికి పార్లమెంట్, లోక్సభ, రాజ్యసభలో ఉండే ప్రాతినిధ్యం కూడా అనుగుణంగా మారుతుంది. ఈ మార్పులు కూడా article 4 కింద చట్టం ద్వారా జరుగుతాయి. ఫోర్త్ పాయింట్, ప్రత్యేక సవరణ అవసరం లేదు. రాష్ట్రాల ఏర్పాటుకు, విభజనకు, సరిహద్దు మార్పులకు ప్రత్యేక రాజ్యాంగ సవరణ అవసరం లేదు. కేవలం పార్లమెంట్ చట్టం చాలు. ఉదాహరణ, 2000లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు ఏర్పడినప్పుడు పార్లమెంట్ article 3 అండ్ 4 ఆధారంగా చట్టాలు చేసింది. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ఇదే నిబంధనలు వర్తించాయి. సారాంశం, article 4 ఏంటంటే రాష్ట్రాలు ఏర్పాటు, పేరు మార్పు, సరిహద్దులు మార్పు వంటి విషయాలను పార్లమెంట్ సాధారణ చట్టం ద్వారానే చేయగలదు. దీనికి ప్రత్యేక రాజ్యాంగ సవరణ అవసరం లేదు.